Welcome to T eight Vizag. Anakapalli జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం నర్సీపట్నం మండలం ధరంసాగరం గ్రామంలో ఇది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా ఆర్డీఓ హెచ్వి జయరాం హాజరయ్యారు. కార్యక్రమంలో అనేక ప్రభుత్వ శాఖలు తమ తమ స్టాళ్లను ప్రదర్శించాయి. ప్రకృతి వ్యవసాయానికి సంబంధించి వారు ఒక స్టాల్ను ప్రదర్శించారు. అదేవిధంగా అంగన్వాడీలు వారి స్టాళ్లను ప్రదర్శించారు. ఈ సందర్భంగానే వ్యవసాయ అధికారులు కూడా తమ శాఖ తరపున చేస్తున్న కార్యక్రమాలను, పొలంబడి కార్యక్రమం గురించి కూడా అక్కడ వివరించారు. ఈ సందర్భంగా జడ్పీటీసీ సుకల రమణమ్మ సమావేశంలో మాట్లాడుతూ, గత ప్రభుత్వంలో భూమికి, తమ సొంత భూమికి కూడా గ్యారంటీ లేకుండా పోయిందన్నారు. అటువంటి తరుణంలో ప్రస్తుత ప్రభుత్వం వచ్చాక ప్రజలు, రైతులు ధీమాగా ఉండే భాగ్యాన్ని కల్పించారు. దీంతో పాటుగా పింఛను సౌకర్యాన్ని కల్పించడం చారిత్రాత్మక ఘట్టమని అన్నారు. ఇప్పుడు ఆమె సమావేశంలో మాట్లాడుతున్న మాటలు మీకోసం. Thank you T V eight Vizag, me MA Raju.
రెండు వందల రూపాయలు ఒక రోజుకి ఖర్చు పెట్టవలసి వస్తుంది అని పదిహేను రూపాయలకే ఈ రోజుని అన్నా క్యాంటీన్లో మనకి టిఫిను, రెండు పూట్ల భోజనం కూడా పెట్టే ఒక మంచి మహత్తరమైన కార్యక్రమం ఈరోజు మన ముఖ్యమంత్రి గారు తలపెట్టారు. అలాగే మనకి ల్యాండ్ టైటిలింగ్ చట్టం అని గత గవర్నమెంటు రైతుకు అనేది హక్కు లేకుండా, భూమి మీద హక్కు లేకుండా ఉండే చట్టాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. అలా కూడా నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తానన్న మాటకి ఒకటవ తారీఖునే వృద్ధాప్య పింఛను కానీ, విడో పెన్షన్ కానీ, ఒంటరి మహిళా పెన్షన్ నాలుగు వేల రూపాయలు, అలాగే వికలాంగులకు ఆరు వేల రూపాయలు కూడా ఇవ్వడం జరుగుతుంది. మెగా డిఎస్సి కూడా ఇవ్వడం జరిగింది. అంటే పిల్లలకి ఉద్యోగ అవకాశాలు కల్పించడంలో భాగంగా టీచర్ పోస్టులు ఇవన్నీ కూడా తీయడం జరుగుతుంది. మరలా రాష్ట్రంలో వంద అన్న క్యాంటీన్లు రిలీజ్ చేస్తానని చెప్పి అన్న క్యాంటీన్లు కూడా మన మన నర్సీపట్నాన్ని కూడా అన్న క్యాంటీన్ ఓపెన్ చేయడం జరిగింది. గతంలో మన రాష్ట్రంలో కూడా అన్న క్యాంటీన్లు డెబ్బై రిలీజ్ చేశారు. మొన్న మళ్ళా ముప్పై చేసి వంద క్యాంటీన్లు కూడా మనకి ఇవ్వడం జరుగుతుంది.